ఏ బాగున్నావా?
బాగున్నా బాగున్నా బాగున్నా, నువ్వు బాగున్నావా?
బాగున్నా బాగుండలే.
బాగున్నావా? మా
ఏ చాలా కూర్చో కూర్చో.
బావా మేలే బావా.
ఈ మధ్య మేలే కొంచెం.
ఇప్పుడు వదిలే బావా, వదిలే.
కట్టె కట్టె పట్టుకోకూడదా? ఏ కట్టె పట్టుకో. ఏమంటే మన వయసుకి నీకు ఈ పరిస్థితి బాగలేదు.
సర్లే బావా. బా ఏం లేదు బావా, అట్లా ఇంటి వచ్చి
చెప్పు చెప్పు. ఎందుకైనా మంచిది కట్టె చేపించుకో. మరి కమ్మడే చెప్పుతున్నా తెలిసిన మళ్ళీ ఏమంటే చాలా ఇబ్బంది పడుతుండవు.
చేపించుకుంటా బావా. అవు బావా, ఒకసారి చెప్పు. ఏం చేస్తావు బావా?
ఎట్లా జీవితం గడుపుతీమి? ఏమి వయసు అయిపోయా, ఏమి ఎట్టో పిల్ల పాపలు కానీ పెద్దవై అందరు బాగుంటారు.
ఎట్లో గడపాలి కదా బావా. ఇంట్లో అందరు బాగుంటారా బావా?
ఇంకా బాగా నీ బాగా అదే, నా బాగా ఇదే.
ఓకే బావా, సంతోషం.
సరేనమ్మా.
ఏం రా నాయనా, కూర్చోరా, కూర్చో కూర్చో.
వీడు ఎవడు బావా? వీడు ఓరే ఓరే, ఎవడురా నువ్వు?
వాడు వాడు ఎర్రన్న కొడుకు.
వీడా పెద్దోడా చిన్నోడా?
ఎర్రన్న కొడుకు మల్లిగాడు, పెద్దోడు పెద్దోడు అని పెళ్ళైంది.
వీడు ఏమైందిరా?
నాకు ఈ జీవితమే అర్థమైతలేదు. ఎట్ట జీవాలో ఎట్ట బతకాలో, నాకు ఆస్తి లేదు, ఏమీ లేదు. అమ్మ, నీకెన్నేళ్ళు?
అరే అరే నీ
నాకేరా, నాకు 75 రా, 75.
75. నీకెన్నేళ్ళు?
నాకు కూడా అంతేరా, దగ్గర దగ్గర
ఎందుకు అంటున్నావు?
వయసు కదరా, వయసు
వయసు అయిపోయింది. అవు
ఏం చెప్పు విశేషాలు రా.
అయిపోయిందిరా.
అవు, ఇన్నాళ్ళు ఎట్ట బతికినారు మీరు చెప్పండి నాకు.
చెప్పు.
కాదురా, బతుకు అంటే బతుకంటే ఏం బతుకు?
ఓరే
పిల్ల పాపలు పిల్ల సంసారం ఏగాలని ఎట్ట ఎగినారు ఎట్ట వచ్చినారో అడగాల.
కాదురా
మళ్ళీ అదే చెప్పు, ఎట్ట
మళ్ళీ ఎట్ట ఎట్ట ఎగినారంటే ఏంది ఏగడం రా?
ఎట్ట బతికినారు?
కాదురా, నీకు పెళ్ళైందారా?
రా ఇప్పుడు
కాలే.
పెళ్ళి కాలేదా ఇంకా? ఓరే నీ తిక్కోడు బావా, చూడు చెప్తా ఇంట్రా.
అదే కదా. ఈయన కానీ ఏ బతుకు మనలెక్క బతుకుతారా?
ఒరే నీ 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 ఏజ్ ఉన్నప్పుడు, నీ ఏజ్ ఉన్నప్పుడు కొబ్బరి బెల్లము ముద్దలు ముద్దలు రా, కొబ్బరి బెల్లం ముద్దలు ముద్దలు
ఉమ్. ఆ?
తిన్నాము అప్పుడు.
ఆ.
బాగా ఉన్నాం. నీ ఏజ్లో ఉన్నప్పుడు కొబ్బరి బెల్లము ముద్దలు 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 తిని జీవితం అట్లా గడిపినాను రా మేము.
అవులే,
ఇప్పుడు నీదేంద్రా ప్రాబ్లం?
మళ్ళా కాదు.
నేను ఎట్ట పెళ్లి చేసుకోవాలో, నాకు ఆస్తి లేదు, ఏమీ లేదు.
ఓ బాబోయ్, ఓ బాబా, చెప్పు బావా వాడికి.
ఒరే పెద్ద గొప్ప కథ కాదురా.
బావా
ఎట్లా పెళ్లి చేసుకోవాలా? మేమంతా ఎట్లా చేసుకున్నాం రా. చేసుకోవాలరా, బ్రహ్మచారిగా బతకకూడదురా.
ఉమ్?
పెళ్లి చేసుకోవాలా, పిల్ల పాప కనాలా.
కాదురా, ఏం పని చేసావు నువ్వు?
ఆ? ఏం పని చేయను.
వారే నీకెవడు ఇస్తారా పిల్లని? నువ్వు ఎక్కడ ఈడు బావా? ఓ బావో,
ఎట్టోడు ఉన్నట్టు ఉండరు కదరా. నువ్వు ఎట్టి తిరుగుతావా ఇట్లా?
వాడున్నాడు చూడు బావా, మన ఇంటి పక్కలోడు వాడు.
వాళ్ళే మళ్ళీ వాడు బంగారు లెక్క వాడిని పిల్లలకి.
వాడే మేలు నీకంటే, వాడే మేలు రో నీకంటే. వాడు ఎట్టుగా తిరిగాడు, ఏదో చిన్న పని చేసుకుని పెళ్లి చేసుకునే ఇద్దరు పిల్లలు కానీ నువ్వే వాడు కాదు నాకు కంట్రేది. వాడే మన ఇంటి పక్కలోడు బావా, ఏదో పెళ్లి చేసుకునేవాడు, ఇద్దరు పిల్లలు కూడా కానీ.
ఆ? పిల్లలు ఎట్ట కంటారు సార్ వాడు?
ఒరే వాడు కాదురా, నువ్వు తిక్కనాయలో లావని పెళ్ళాం రా కన్నేది.
అదే ఎట్టగంటే మగోడు
వాని పెళ్ళ.
బావా,
కంటారా ఆడిది కంటదరా ఆడపిల్ల.
ఓ
ఒరే, కాదు నాయనా, చదువుకున్నావా ఏమన్నా?
చదువుకున్నా.
చదువుకున్నావా? మరి జీవితం కూడా నీకేం రా, ఇక్కడ చూడు.
నాకు జీవితం గురించి చెప్పలేవా?
చెప్తా చూడరా, ఇనరా. నేను 18 ఏండ్ల ఏజ్ అప్పటి నుంచి మందు తాగనీకి మొదలు పెట్టినాను రా. నా జీవితం ఎట్లా గడుచుకుంటూ వచ్చి, ఆహాహాహా. అందుకనే మా బావ నేను ఇద్దరు గుర్తుకొని మాట్లాడుకుంటున్నాం. శుభ్రంగా మా బావని అడుగు, చెప్తాడు.
మళ్ళా బతుకంటే ఒడిదుడుకులు ఉంటాయి, కష్టాలు, బాధలు, సుఖాలు, సంతోషాలు రకరకాలుగా ఉంటాయి. అప్పులు అవుతాయి, అప్పులు దిద్దుకోవాలా, పిల్ల పాపలు చదివియాలా, వాళ్ళ బట్ట సుట్ట మంచి చెడ్డ. ఇప్పుడే ఇట్లా మాట్లాడితే నువ్వు?
ఒరే, నీ ఏజ్లో మందు తాగుతుంటే మజా వస్తుండే చూడరా.
మజా ఏమి?
అంత మజా వస్తుండే రా మందు తాగనీకే. నీ ఏజ్లో ఉండేప్పుడు వాడేమో మందు తాగి, ఒరే,
బాబు, మేము మంచిగా ఈడొచ్చి ఏదో ఒకటి బుద్ధి నేర్చుకుందాం మంచిగా అనుకుంటే మీరు మందు, సిగరెట్లు అవి నేర్పిస్తే ఎట్టా?
చేసినది రా మేము చెప్పేది. మా బావని అడుగు, చెప్తాడు.
సిగ్గు లేదు.
ఆయన అనుభవం
ఏ, చెప్తున్నాడు. ఏందిరా, పెద్దోళ్ళని పట్టుకొని సిగ్గు లేదా అంటావు నువ్వు? ఏందిరా నువ్వు? ఏంది బావ ఆవిడు? వీళ్ళ నాయన ఇట్లా నేర్పినాడు ఈయనకి.
బతుకుతారు ఏమన్నా?
అవు కదా, ఏందిరా నువ్వు?
మళ్ళీ ఏమి ఇట్లా నేను నేర్పించేది?
అరే, మేము అన్నీ అనుభవించినాం రా.
ఒరే, జీవితం ఎట్లుంటుందో తెలుసారా? 18 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు అమ్మాయిల ఎమ్మడి తిరుగుతుంటిండ్రా మేము. కథకే
ఉండేది కాలము.
బావా, ఎట్లుండే బావా మనది?
మళ్ళా.
నేను తిరిగి తిరిగి ఇటుకు వచ్చినా ఇప్పుడు.
ఓరే, నువ్వైతే నంబర్ 2లో ఉండవు.
వన్.
బావా, ఈడు నంబర్ 2లో మొదలు ఉన్నాడు బావు.
ఉన్నట్టే కనపడుతుంది, మాటలే కనపడుతున్నాయి.
ఒరే, జీవితం అంటే అది కాదురా. ఆడోళ్ళు తంతరు చూడు, పట్టుకొని బట్టలు తంతరు, అది గుర్తుపెట్టుకో.
ముడ్డి, ముడ్డి, ముడ్డి చిన్న విషయం కాదు.
అది గుర్తుపెట్టుకో. అది బాగా గుర్తుపెట్టుకోరా. ఏం చదువుతున్నారు నువ్వు?
నేనా? 10 ఇప్పుడు.
10వ తరగతికే ఇట్లా ఉంది నీకు ఇంకా.
ఏంది బాబు, వీడు 10 అంటాడు?
అదే కదా, 10వ తరగతికి ఆడుకుంటావు ఇంకా.
10వ తరగతి, ఆ క్లాస్ 10 చెప్తున్నావు నువ్వు. లే, 10 అంటే 10 గాడవేమో అనుకుంటలేరా?
ఏ, 10వ తరగతి.
అట్లా చెప్పురా, నువ్వు 10 గాడవేమో అనుకుంటలే. బావా, అడుగు బావా.
అదే.
10 గాడంటే?
మా బావ చెప్తాడు, మా బావ.
చెమ్మాయి చెక్క, చెమ్మాయి చెక్క.
నువ్వు వదిలేరా ఆడికి.
అట్లా ఉంది.
నువ్వు వదిలేరా.
ఎట్లా అంటే సిగ్గు లేదు నీకు?
మళ్ళా ఒరే, పెద్దోళ్ళని అట్ట పట్టుకొని అట్లా అనకూడదురా. ఏ బావా, ఈడేంది బావా, ఇలా ఇట్లా నేర్పినాడు ఈయనకి?
నీకు సిగ్గు లేదు, చమ్మా చక్క అంటే.
కాదురా, నువ్వు అడిగిందని చెప్తున్నావు బా. ఎటకారంగా మాట్లాడితే నీకు కొన్ని అర్థమవుతాయి.
మంచి నేర్చుకుందామని ఇటుకొస్తే మీరు చెక్కలు గిక్కలు.
సరే, ఓ పని చేయరా, ఓ పని చేయి. ఓ 150 రూపాయలు పెట్టు, ఓ క్వార్టర్ తేపోరా.
నా కాడ గతి లేకనే కదా.
నీకు మంచిగా బుద్ధి చెప్తాను రా.
మా కాడ గతి లేకనే కదా నీ ముందర ఈడ మధ్యలో కూర్చుని.
ఊరికే ఉద్దరు చెప్పాలంటే ఎట్లా?
బావు, ఈడైతే హెవీ డ్రింకర్ బావా ఈడు.
ఉన్నట్టుంది దాన్ని.
మన దగ్గర ఏదో దెంగేయాలని వచ్చినాడు బావా ఈడు.
నేను.
ఓ బావా, మన దగ్గర ఏదో కొట్టేయాలని వచ్చినాడు బావా ఈడు.
అదే, అదే.
ఓరే, నీ జీవితం జీవితానికి మమ్మల్ని మోసం చేయలేదు ముసలోళ్ళని, ఏంద్రా నువ్వు? ఓ బావా.
పాప నాయనా, మీకు దండము, నీకు నమస్తే.
150 రూపాయలే కదరా. మాట ఇనరా.
నీకు నమస్తే, నీకు నమస్తే. ఈడ ఉంటే నన్ను సంక నాకిస్తారు.
ఓరే, నువ్వెక్కడ మంచి చదివినా? పోయిరా, చేపనైనా, పోయిరా. పోయిరా, పోయిరా, పోయిరా. బావా, వాడి జీవితం నేర్చుకుని వస్తాడంట మన దగ్గరికి వాడు.
వీళ్ళు ఏడ బతుకుతారా? మన లెక్క ఏడ బతుకుతారు?
లే బావా, మన గురించి వాడికి తెలియదు.
ఏం తెలుసు? పొట్టగాళ్ళు, పిల్ల కుక్కలు.
ఏం చేసావు బావా వాడు? చూడు.
ఏం చేస్తావు బావ?
సరే, కానీలే బావా, నడసని. పోనీ.
వెళ్ళిపోతుంది కాలం, వెళ్ళిపోయా, మనది వెళ్ళిపోయా.
మంచిది బావా, నన్ను కొంచెం లేపితే నేను కొంచెం బయలుదేరుతా బావా.
వస్తా, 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 వస్తా.
బాబు.
ఇద్దరు దొంగ ముసలోళ్ళు. ఏదో మంచి నేర్చుకుందామని పోయి వాళ్ళ కాడ కూర్చుంటే మందు తాగు, చెమ్మా చెక్క, అది ఇది అంటారు. ఏ ముసలోళ్ళు ఉన్నారా వీళ్ళిద్దరు? సంకన ఆపుతారు నాకు. ఏం వద్దు పో. ఈ కాలంలో ఈ ముసలోళ్ళు కూడా ఉంటారా? ఏదో మంచి నేర్పుతారేమో అని పోతి అన్నీ ఇవి నేర్పు, ఇవి నేర్పుతున్నాయి, ఏమేమో నేర్పుతారు. ఎబ్బో వద్దు పో, వీళ్ళ కాడ ఎప్పుడు పోకూడదు. మనం ఎట్లా బతకాలో మనం నేర్చుకోవాలా.